వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికులారా మీరు
ఏకం కాండి, ఏకం కాండి.
ప్రపంచ కార్మికులారా మీరు
ఏకం కాండి. వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రద్దు చేయాలి లేబర్ కోడ్లను,
రద్దు చేయాలి,
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. వర్ధిల్లాలి May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా మీరు, ప్రపంచ కార్మికులారా మీరు వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి May Day.
Comrade.
Hello hello hello, okay okay, కొద్దిగా పెట్టు.
మేడే కార్యక్రమాన్ని మన సిఐటి ఆఫీస్ దగ్గర జరుపుకుంటున్నాము. మేడే అనేది మన కార్మికుల దీక్షా దినం. భావి తరాల కోసం ఆ తరాల వారు చేసిన త్యాగాన్ని వాళ్ళ ఆశయాలను నెరవేరుస్తామని ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి రోజు ఇది. ఈ కార్యక్రమానికి ముందుగా జెండా ఆవిష్కరణ ఆవిష్కరణ మన సీనియర్ నాయకులు ఆవనగడ్డ వీర వర్మ గారు ఆవిష్కరణ చేసుకుని కోరుతున్నాం.
దగ్గరికి రమ్మా, దగ్గర
కొత్త help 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 help.
దగ్గరికి రామ్మా బాబు.
Okay, red salute order, red salute order, red salute order. వర్ధిల్లాలి May May Day, May Day, May Day. Comments. ఈ కార్యక్రమం సందర్భంగా.
ఒక్క కాల్పులకి రక్తం వరదలై పారితే కొందరు కాలు జారి పడ్డం కాదు, ఇది దీక్షా దినం, ప్రతిజ్ఞా దినం. Thank you comrades.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేని దేశ దేశాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి కారణం మనకందరికి కూడా తెలుసు. ఎనిమిది గంటల పనిదినం కోసం అమెరికా దేశంలో హే మార్కెట్ అనే చోట గుమిగూడినటువంటి కార్మికుల మీద కాల్పులు జరిపి ఆరు మందిని అత్యంత అమానుషంగా పోలీసులు చంపారు. దాన్ని నిరసిస్తూ నెక్స్ట్ డేనే మళ్ళీ లక్షలాది మంది ప్రజలు పోగై, కార్మిక వర్గం పోగై దానికి నిరసనగా పోరాడితే ఆ సందర్భంలో కూడా ఎనిమిది మంది కార్మికులు, ఆరుగురు పోలీసులు జరిగి చనిపోయినటువంటి ఘటన మనకందరికి కూడా తెలుసు.
సమాజంలో మనిషి అన్నవాడికి కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కుల్ని హరించే కార్యక్రమం నిరంతరాయంగా పాలక పక్షాలు చేస్తున్నటువంటి విషయం మనకందరూ కూడా రోజు చూస్తూ ఉన్నాం. ఇదేదో ఇప్పుడు కొత్తగా కనిపిస్తున్నటువంటి సమస్య కాదు. ప్రపంచంలో ఈరోజు మనం ఇక్కడ ఈ దేశంలోనైనా ప్రపంచంలో అనేక దేశాల్లో ఎనిమిది గంటల పని విధానం అనేది ఉందేనంటే దానికి కారణం దాని వెనకాల ఉన్నటువంటి అనేక త్యాగాలు అనే విషయం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ త్యాగాల్ని స్మరించుకుంటూ, అందుకనే చాలామందికి అర్థం కానిది ఏమంటే మేడేని పండుగ అనుకుంటారు, రంగులు చల్లుకుంటారు, లేదా అది ఒక సంబరాలు జరుపుకునే కార్యక్రమం అనుకుంటారు. సంబరాలకి ప్రతీక మేడే కాదు, పండుగ కాదు అది. అదొక దీక్షా దినం, ప్రతిజ్ఞా దినం, హక్కులను కాపాడుకోవడం కోసం పోరాడాల్సిన దినం అని చెప్పే స్పిరిట్తో దీన్ని మనం నిర్వహిస్తూ ఉంటాం. మేడేనంటే దాని వెనక అనేక మంది త్యాగాలు ఉన్నాయి, ప్రాణత్యాగాలు ఉన్నాయి, బలిదానాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాలి. దురదృష్టం ఏంటంటే దేశంలో ఈరోజు అట్లాంటి పరిస్థితి వచ్చింది. అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం అనేది బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ కోడ్ల పేరుతో చట్టాలు, కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు ఎత్తేసి మహిళలు రాత్రిలో పనిచేయాలి, పన్నెండు గంటలు పనిచేయాలి, పది గంటలు పనిచేయాలి, ఒక నిరంతర కార్యక్రమంగా మారిపోయింది. ఆఖరికి ప్రభుత్వ సంస్థల్లో కూడా ఎనిమిది గంటల పని విధానం అమలు కాని దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడిందంటే దానికి కారణం పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానాలు. ముఖ్యంగా ఈరోజు దేశంలో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక హక్కుల్ని కాలరా చేస్తున్నారు. అది సాధారణమైనటువంటి పద్ధతిలో లేదు, అమానుషమైనటువంటి పద్ధతిలో ఉంది. మనిషిగా జీవించడానికి రాజ్యాంగం అనేక హక్కులను మనకు కల్పించింది. భావ ప్రకటన స్వేచ్ఛ అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. ఎవరు ఏ సమస్య మీదైనా మాట్లాడచ్చు, ఏ విషయాన్నైనా బహిరంగంగా చెప్పొచ్చు అన్నటువంటి దానికి భిన్నమైనటువంటి రీతిలో ఈరోజు అత్యంత అమానుషంగా కాల్చి చంపేస్తున్నారు. దుర్మార్గంగా ఏ తప్పు చేయనటువంటి వాళ్ళని కేసుల్లో పెట్టి, జైళ్ళలో పెట్టి ఏళ్ల తరబడి ఇబ్బంది పెడుతున్నటువంటిది చూస్తున్నాం. వాళ్ళ వయసుతో కూడా నిమిత్తం లేదు, వృద్ధులన్న కనికరం కూడా లేకుండా చాలా అమానుషమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఇదొక్కటే కాదు, మతం పేరుతో, కులం పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో జనాల్ని విడదీసి చీలికలు పెట్టి గొడవలు సృష్టించి స్వయంగా ప్రధానంతటోడే మతం గురించి మాట్లాడుతూ పలానా మతం ఇట్లా నష్టం చేస్తుందని చెప్పి మతాలు గురించి మాట్లాడుతూ నూట నలభై కోట్ల మంది ఉన్నటువంటి ఈ దేశంలో ఈరోజు మత చిచ్చు పెట్టడానికి బీజేపీ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసింది. రాజ్యాంగం ఈరోజు వైవిధ్యమైనటువంటి భారతదేశంలో రాజ్యాంగం అనేది మనకందరికీ ఒక రక్ష. అట్లాంటి రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి, అది పనికిరాదని చెప్పి ఈరోజు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అధ్యక్ష తరహా పరిపాలన తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పి ప్రయత్నం జరుగుతుంటే ప్రజాస్వామ్య హక్కుల్ని హరించే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. రైతులు, కార్మికులు, మహిళలు లేదా వ్యవసాయ కూలీలు, వీళ్ళు వాళ్ళని తేడా లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి కష్టజీవులందరూ తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని మనం గత పదేళ్లలో చూసాం. అట్లాంటి బీజేపీని ఈ రాష్ట్రంలో వైసీపీ, తెలుగుదేశం పార్టీలు నెత్తినెత్తుకొని ఊరేగుతున్నటువంటి నేపథ్యంలో మనము ఈ మేడే ఒక కీలకమైనటువంటిది. ఈ దేశాన్ని అంధకార బంధురంలోకి తోసేయడమా లేదంటే కాపాడుకోవడమా అని చెప్పి మన సిఐటియు చర్చించింది. సిఐటియు ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, ఈ మేడేకు ఒక ప్రత్యేకత ఉంది ఈ దేశంలో. ఈ మేడేకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమనంటే ఎన్నికలు జరుగుతున్నాయి. తొంభై ఏడు కోట్ల మంది ప్రజలు ఓటింగ్లో పాల్గొంటున్నటువంటి దేశం మరొక దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది ఒక అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియకి ఈ దేశం కీలకంగా ఉందని చెప్పి గుర్తు చేస్తూ, ఈ నేపథ్యంలో ఓటర్లందరూ కూడా ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించడానికి, బీజేపీకి మద్దతుగా నిలబడే పార్టీలను కానీ, బీజేపీ అనుకూలమైనటువంటి మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని ఓడించే కార్యక్రమానికి ఈ మేడే పిలుపునివ్వాలి. ఎన్నికల ప్రణాళికలో అదొక సూచనగా మనకు సిఐటియు సూచించింది. సిఐటియు అనేది ఏదో కార్మికులు కార్మికులుగా లేదా ఉద్యోగులకి జీతాలు పెంచే సంఘం కాదు. వ్యవస్థలో ఉన్నటువంటి అవస్థలు పోవాలనంటే పోరాడాలని పిలుపునిచ్చే సంఘం. ఈరోజు మార్పుకు సంకేతంగా విప్లవం కోసం ఎంచుకున్నది ఏమంటే, ఈ ఎన్నికల్లో బీజేపీని దాని మిత్రులను ఓడగొట్టకపోతే ఈ దేశానికి భవిష్యత్తు ఉండదు అని చెప్పి మనం నిర్ణయించుకొని ఈ ఎన్నికల్లో కార్మిక వర్గం సిద్ధం కావాలని చెప్పి పిలుపును ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈరోజు తిరుపతి నగరంలో చాలా పెద్ద ఎత్తున ఈ మేడే కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. తిరుపతి జిల్లాలోను యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇది పెద్ద ఎత్తున సాగుతున్నటువంటి నేపథ్యంలో మీరందరూ కూడా ఆ కర్తవ్య నిర్వహణలో మే పదమూడవ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ కర్తవ్య నిర్వహణలో మనందరూ భాగస్వాములు కావాలి. బీజేపీ వ్యతిరేక భావజాలాన్ని ఈరోజు ప్రత్యామ్నాయ శక్తుల్ని బలోపేతం చేసేదానికి మనం అందరూ సన్నద్ధం కావాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు అనుకున్న సమయానికి మీరు అందరూ కూడా వచ్చారు. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం మిత్రులు.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కమలేష్.